హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే ట్రైన్ అయితే బందర్ వచ్చేసిందండి. ఇంకా మేము ఊరైతే వచ్చేసాము. ఆల్రెడీ నిన్న వీడియో చూసున్న వాళ్ళకైతే మేము హైదరాబాద్ నుంచి బందర్ బయలుదేరామని అయితే తెలుసుంటుంది. ఒకసారి వీడియో చెక్ చేయకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మేము హైదరాబాద్లో ఎక్కడెక్కడ తిరిగాము, ఎక్కడ వెళ్ళొచ్చాము అని అయితే మీకు కూడా తెలుస్తుంది కదా. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా ఉదయాన్నే ట్రైన్ అయితే ఇంకా టైము సెవెన్ అవుతుంది. ఇప్పుడే ఇంకా మచిలీపట్నం అయితే వచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని అయితే వచ్చాము. చెప్పాను కదా మా వారికి ఫోన్ వచ్చింది అని చెప్పనని. ఆయన ఎప్పుడు ట్రైన్ జర్నీ రిటర్న్లో ఉన్నా ఆయనకి ఉదయాన్నే ఏదో ఒక కార్యక్రమం రావడమో లేకపోతే జపం రావడమో జరుగుతుంది. ఆయన ఎప్పుడు విజయవాడలో దిగేసేసి అక్కడి నుంచి మళ్ళీ బస్సులో బందర్ వచ్చి ఫ్రెష్ అయిపోయి టకటకా గుడికి వెళ్ళేసి వెళ్తుంటారు. అది ఎప్పుడు రొటీన్గా జరిగేదే. ఇవాళ కూడా అలాగే జరిగింది. ఇంకా మేము ముగ్గురము మళ్ళీ ట్రైన్ దిగేసి ఇంకా ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వచ్చాము. మా వారు ఆల్రెడీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఆయన బయలుదేరిపోయారు కూడా కార్యక్రమానికి. గుడికి కూడా వెళ్ళాలి కదా, ఇంకా ఆయన పనిలో ఆయన బిజీ అయిపోయారు. ఎప్పుడు మాకు అది అలవాటే అన్నమాట. ఇంకా రాగానే చెట్లు చూసుకున్నాను. ఏంటంటే వర్షాలు పడ్డాయి కదా ఇక్కడ కూడాను, చక్కగా గులాబీ పూలు అయితే పూసాయి. దాంతోపాటు మొత్తం ఆకులు చూడండి ఎలా రాలిపోయి దొడ్డంతా ఎలా అయిపోయిందో. ఇంకా పిచ్చి మొక్కలు కూడా బాగా పెరిగిపోయాయి. ఇంకా అదంతా క్లీన్ చేయించాలి లేదా చేసుకోవాలి. ఇంకా మొత్తం మీద ఇంటికైతే వచ్చేసాం కదా. నాలుగు రోజులు లేకపోయే వరకు ఏమిటో ఇంటి మీద బెంగొచ్చేస్తుందా అని అనిపిస్తుంది. ఇల్లంతా ఒకసారి తిరిగి అయితే చూసుకున్నాను నేను. ఈలోపు కృష్ణ కూడా వెళ్ళి పాలు పట్టుకొచ్చేసాడు. ఇంకా ఫ్రెష్ అయిపోయి ముందు పాలైతే పెట్టుకోవాలి. లక్కీగా మేము ఊరి నుంచి వచ్చిన రోజే మాకు మంచినీళ్ళు కూడా వచ్చాయి. ఇంకా సరే మంచినీళ్ళు కూడా పట్టేసేసుకుందాము, బిందెలు అవి కడిగేసేసి నిలవ నీళ్ళు ఎందుకులే అని చెప్పనైతే ఇంకా అనుకున్నాను. పిల్లలు ముందు నాకన్నా ముఖ్యంగా పిల్లలు. జీవన్ అయితే ఇల్లంతా చుట్టు చుట్టేసి చూసుకుంటున్నాడు. అమ్మ ఎన్ని రోజులైందమ్మా ఇంటికి వచ్చి, ఇల్లు చాలా మిస్ అయిపోయాము అని చెప్పనైతే అంటున్నారు ఇద్దరూను. దగ్గర దగ్గర వాళ్ళు ఈ ట్రిప్ చెప్పాను కదండి పదిహేను రోజులు పైనే ఉన్నారు ఈసారి మాత్రం హైదరాబాద్లో. అన్ని రోజులు వదిలిపెట్టి అయితే ఎప్పుడు ఉండలేదు, ఫస్ట్ టైము. ఇంకా వాళ్ళకి బాగా బెంగొచ్చేసింది ఇంటి మీద, ముందు మా మీద కన్నా ఇంటి మీద రాగానే ఇల్లంతా తిరిగి చూసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి ముందు ముగ్గు అయితే పెట్టేస్తున్నాను తులసమ్మ దగ్గర. బయట ఆల్రెడీ మెయిడ్ పెట్టేస్తుంది కదా, తను ఉదయాన్నే వచ్చి ముగ్గేసేసి వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను ముగ్గు పెట్టేసేసి ఇంకా మంచినీళ్ళు మళ్ళీ బంద్ అయిపోతాయి కదా, ఆఫ్ అయిపోతుంది అని మంచినీళ్ళు అయితే పట్టేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి ఇక ఆనందం అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చేసారు. ఇంకా ఓ వాళ్ళ ఆటలు పాటలు వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నారు. మేము ఎంత హడావుల్లో ఉన్నా, మేము ఎంత గోలగా ఉన్నా కించిత్తు కూడా భయపడకుండా అలా స్టడీగా ఉండే మా గెస్ట్, ఎప్పుడు ఉండే గెస్ట్. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో కూడా చూపించాను కదా, చూడండి గోడ మీద ఎలా కూర్చొని ఉందో. దానికైతే ఈ మధ్య అస్సలు భయం పోయింది, ఏ మాత్రం భయపడట్లేదు అసలు. శుభ్రంగా వచ్చి వంటింటి గడప మీద తలపెట్టుకొని చూస్తూ కూర్చుంటుంది అదైతే. ఇంకా నేను ఎప్పుడు పాలు పోస్తానా, ఎప్పుడు అన్నం పెడతానా అని చెప్పనని. పైగా నేను ఈ నాలుగు రోజులు లేను కదా, వెర్రిది తిరుగుతూ ఉండుంటుంది అటు ఇటు. ఇంకా నన్నే చూస్తూ కూర్చుంది అక్కడ గోడ మీద. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆల్రెడీ ఇంకా మంచినీళ్ళు అవి పట్టుకొని ముగ్గులు వేయడం అయిపోయింది. ఇంక ఇల్లు ఊడ్చుకోవడం అయిపోయింది. పిల్లలు ఉన్నారుగా, దీపారాధన కూడా వాళ్ళు చేసేసారు. కృష్ణ దీపారాధన కూడా చేసేసాడు స్నానం చేసి వచ్చి. సరే కూరగాయలు కూడా ఏం లేవు, వెళ్ళే ముందు ఫ్రిడ్జ్ ఖాళీ చేసి వెళ్ళాను. అందుకని చెప్పి ఇంకా దొడ్లో ఆకు, ఇది సిలోం బచ్చలి అంటాము, అంటే బచ్చలాకులోనే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ వెరైటీ బచ్చల కూర అన్నమాట. ఇది పప్పు చేస్తే చాలా బాగుంటుంది, పైగా టమాటా కాంబినేషన్లో చేస్తే ఇంకా బాగుంటుంది. సరే ప్రస్తుతానికి కూరగాయలు ఏం లేవు కాబట్టి ఈ ఆకుకూర వేసేసి పప్పు చేద్దాము అని చెప్పనని పప్పు అయితే పెట్టేసేస్తున్నాను. నేను ఎప్పుడు చెప్పానండి, పప్పులోనే ఉప్పు పసుపు వేసేసి ఉడికిస్తే నాకైతే ఉడుకుతుందండి. మొన్న వీడియోలో నేను పప్పు ఉడకలేదు అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేస్తే ఆ రోజు నాకు కామెంట్లో చెప్పారు, ఏమండి మీరు పప్పులో ఉప్పు వేశారు అందుకే ఉడకలేదు అన్నారు. లేదండి, అలా ఏం లేదు, నేను విజిల్స్ తక్కువ రానిచ్చాను ఆ రోజు. రెండు మూతలు కలిపి ఒకటే కుక్క, రెండు కుక్కర్లకి కలిపి ఒక మూత అవ్వడంతో నేను విజిల్స్ తొందరగా తీసేసాను కాబట్టి ఉడకలేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నేను ఈ విధంగా అయితే చాలాసార్లు చేస్తున్నాను. పప్పులోనే నేను ఉప్పు, పసుపు, ఆకుకూర ఏదైతే వేస్తానో అది వేసేసి, ఇంకా ఎక్కువ చెప్పాలంటే చింతపండు ముక్క కూడా వేసి పెట్టేస్తానండి. పప్పు అయితే శుభ్రంగా ఉడికిపోతుంది, ఏమీ ఉడకకుండా అయితే డోకానే లేదు అసలు. విజిల్స్ అనేవి సరిగ్గా చూసి తెప్పించుకోవాలి మనం, అంతేను. తర్వాత వచ్చేసి మెహందీ చూపించాను కదా ఇప్పుడు నేను మీకు. నేను నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, బ్లౌజ్ వర్క్ చేసుకున్నాము అని చెప్పి బయలుదేరేటప్పుడు అంత కంప్లీట్ చేసుకొని కూడా నేను శాంభవి చెరొక చేతికి మెహందీ అయితే పెట్టుకున్నాము. మాకు చాలా పిచ్చి మెహందీ అంటే, కోన్ తీసుకొచ్చి దానికి ఒక చేతికి నేను పెట్టాను, నాకు ఒక చేతికి అది పెట్టింది. ఇద్దరము గోరింటాకు అయితే పెట్టుకున్నాము. జస్ట్ అది పది నిమిషాలు పెట్టుకున్నా కూడా మెరూన్ కలర్లో పండిపోతుంది, కోన్ కదా తొందరగా పండుతుంది. నేనైతే తీరా బయలుదేరే ముందు పెట్టించుకున్నాను, వెంటనే కడిగేశాను, అయినా అంత రెడ్గా అయ్యింది. బాగా పెట్టింది కదా డిజైన్, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా పప్పు పెట్టేశాను, ఆల్రెడీ రైస్ పెట్టాను, ఇంకా పాలు పిల్లలకి పాలు కలిపి ఇచ్చేసాను. నేను కూడా కాస్త కాఫీ అయితే తాగేసాను. మా వారు కూడా ఇంకా గుడి నుంచి అయితే వచ్చేసారు.
ఆయన వచ్చేటప్పుడు బోల్డన్ని పువ్వులు పట్టుకొచ్చారు. అవన్నీ ఏంటంటే కృష్ణ దేవుడికి పెట్టేవన్నీ పెట్టి, అంటే కొంచెం మంచి మంచి పువ్వులన్నీ తీసి బాక్సుల్లో పెడుతున్నాడు. వాడు డివైడ్ చేస్తున్నాడు. కొద్దిగా పాడైన పువ్వులన్నీ కలిపి పెడితే అన్నీ పాడవుతాయి అని చెప్పనని వేరు చేస్తున్నాడు. అయితే మందార పూల గురించి విషయానికి వస్తే అండి, పొద్దున పూసి సాయంత్రానికి వడిలిపోతాయి అని అనుకుంటూ ఉంటారు చాలామంది. మా ఇంట్లో అయితే నేను రెండు రోజులైనా సరే మందార పువ్వులు అలాగే ఉంటాయి ఫ్రెష్గా. ఏంటంటే ఇందాక చూసారు కదా మీరు, నేను ఒక బాక్స్లో అడుగున టిష్యూ పేపర్ వేసేసి దాని మీద మందార పువ్వులన్నీ పెట్టేస్తానండి. పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా నెక్స్ట్ డేకి కూడా మందార పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. జస్ట్ మనం ఏదైనా బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసి లోపల మందార పువ్వులు అందులో పెట్టి టైట్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే నెక్స్ట్ డేకి కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను ఆ విధంగానే రెండు రోజులకైనా సరే మందార పువ్వులు అయితే దేవుడికి వాడుతూ ఉంటాను. ఇంకా లంచ్ అయితే కొబ్బరి పచ్చడి చేశాను, ఆకుకూర పప్పు చేశాను, ఆలుగడ్డలు ఉంటే అవి వేయించేశాను. మొత్తం మీద లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం కాసేపు అయిన తర్వాత నాలుగింటి తర్వాత నేను కృష్ణ కూరగాయలు తెచ్చుకుందామని రైతు బజార్కి అయితే బయలుదేరాను. వాడితోటి నేను బండి మీద వెళ్ళాను.
అటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు సైడ్ పెట్టు, ఇటు సైడ్ పెట్టు, ఇటురా. కట్టేస్తావేంటి ఇది? ఇక్కడ పెట్టు పక్కన, ఏమనుకో.
ఏంటమ్మా టమాటా ముప్పై మూడు రూపాయలు. ఏం కావాలి నీకు? ముప్పై మూడు రూపాయలు, ముప్పై మూడు ముప్పై రూపాయలు అమ్మంటే నాకు కాదు, కేజీ కేజీ అన్నాను. మళ్ళీ ఇరవై కేజీలో పెడతావు.
ఇక్కడ పెట్టుకో. ఏమండి? ఇక్కడ పె- కొంచెం ఇక్కడ పెట్టుకోమంటారా?
చేస్తున్నారుగా, మళ్ళీ వెళ్ళిపోతున్నారే.
మళ్ళీ వస్తాం.
కిలో నలభై. పావు నలభై ఐదు, పావు యాభై.
రూపాయలండి. ఐదు ఇరవై ఐదు.
కావాల్సిన కూరగాయలన్నీ తీసుకొని రిటర్న్ అయితే బయలుదేరామండి. లాస్ట్ ఇయర్ నుంచి నేను కృష్ణతో బండి మీద అయితే వెళ్తున్నాను. అది అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నా బర్త్డే రోజే వాడు నన్ను బండి మీద తీసుకెళ్ళాడు. ఏదో అప్పుడు నేను సడన్గా అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటే అమ్మ రా నేను దింపుతాను అని చెప్పనని నన్ను బండి మీద ఎక్కించుకొని తీసుకెళ్ళాడు. ఫస్ట్ టైం నేను కూడా ధైర్యం చేసి బండి ఎక్కాను.
ఆ రోజు అనుకోకుండా నా బర్త్డే అయింది. నేనన్నా, నాన్న లైఫ్ టైం మెమరీ లాగా నా బర్త్డే రోజు భలే దింపావురా నువ్వు నన్ను అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కూడా వాడు బ వాడితో బండి ఎక్కాలన్నా నాకు ధైర్యం వచ్చేసింది. చాలా నెమ్మదిగా తీసుకెళ్తాడు, జాగ్రత్తగా తీసుకెళ్తాడు. అందులోనూ ఇద్దరము కూడా, నేను వాడికి చెప్తూ ఉంటాను, వాడు కూడా కొంచెం నెమ్మది మనిషే అండి కృష్ణ. జీవన్ కొంచెం దుడుగ్గా ఉంటాడు కానీ కృష్ణ కొంచెం సాఫ్ట్ కార్నర్గానే ఉంటాడు. అప్పటి నుంచి నేను లాస్ట్ ఇయర్ నా బర్త్డే నుంచి స్వీట్ మెమరీ లాగా అయిపోయింది. ఇంకా ఒక్కసారి బండి ఎక్కేసి వాళ్ళకి నడపడం వచ్చేసింది అన్న తర్వాత ఇంకెప్పుడు వెళ్తూ ఉంటాం కదా. ఇంకా అప్పటి నుంచి ఏదైనా దగ్గరగా వెళ్ళి ఏమైనా తెచ్చుకునే ఉన్నా చేసే ఉన్నా ఇంకా మా వారికి కుదరినప్పుడు నేను కృష్ణనే వెళ్ళిపోతున్నాము, వెళ్ళి తెచ్చుకుంటున్నాము. మరీ దూరాలు ట్రాఫిక్లు ఉన్న దగ్గర అయితే వెళ్ళంలేండి. మరి అంటే దగ్గరగా ఉన్నవి వీలుగా ఉన్నవి అయితేనే పిల్లాడితోటి నేను వెళ్తూ ఉంటాను. ఇంకా కూరగాయలు అయితే కొనుక్కొచ్చాను కానీ అవన్నీ తేవడం ఒక ఎత్తు, సదరడం ఒక ఎత్తు అండి. ఇంకా మధ్యాహ్నం అంటే వెళ్ళడమే నాలుగున్నర అయింది కదా. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా కాఫీ పెట్టుకొని తాగేసేసి మా వారు గుడికి బయలుదేరారు. కాసేపు నేను అటు ఇటుగా తిరిగి రెస్ట్ తీసుకున్నాను. ఆల్రెడీ కొంచెం బాడీ వీక్ అవుతోంది తెలుస్తోంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రెండు ఇంజెక్షన్స్ కూడా వేయించుకొని వచ్చుకున్నాను ఆల్రెడీ. ఏదో కొంచెం మేనేజ్ చేస్తున్నాను, తగ్గిపోతుందిలే అని అయితే అనుకుంటున్నాను. భగవంతుడి దయతో ఏం అవ్వకుండా పెరగకుండా తగ్గిపోతే చాలు, అదే సంతోషం అని అయితే అనుకున్నాను. రెండు ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారు బలానికి. చూడాలి, ఫీవర్ కూడా ఉంది కాస్త, వన్ నాట్ టూ ఉంది ఫీవరు, అది తగ్గాలి. మరి ఈరోజు బయటికి అది వెళ్ళొచ్చాను కదా, మరి పరిస్థితి ఎలా ఉంటుందో మరి చూడాలి. సరే కూరగాయల సంచి ఇంకా అలాగే వదిలేసేస్తే పాడైపోతాయి కదా, అంత డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకున్నప్పుడు వాటిని మళ్ళీ జాగ్రత్త చేసుకోకపోతే అనవసరంగా పదార్థం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా నైటు డిన్నర్కి అయితే ఏం అవసరం లేదు, అన్నం అది ఉంది, పిల్లలకైతే ఉన్న అన్నం అది సరిపోతుంది. మేమిద్దరమేమో జావ తాగేద్దాము అని చెప్పి ఇంకా జావ అయితే పెట్టేశాను ఆల్రెడీ. చెరో గ్లాసు జావ తాగేద్దాము, హెవీగా ఏం తినాలనిపించట్లేదు అని చెప్పనని. ఇంకా అందుకు ముందు కూరలు అయితే వేసుకొని కూర్చున్నాను, అన్నీ సదిరేద్దాము అని చెప్పనని. ఇంకా కూరగాయలన్నీ సంచిల్లో సదిరేసాను. ఆకుకూరలు వచ్చేసి ఇవి కడిగేసేసి చేసుకోవచ్చు కానండి, పాడైపోతున్నాయి కడిగి పెడుతుంటే. అందుకని చెప్పి నేను ఇంకా అలాగే ఒలిచేసి బాగు చేసి పెట్టుకుంటున్నాను. ఈ ఆకుకూర కూడా నేను కరివేపాకు కానీ, పుదీనా కానీ, కొత్తిమీర కానీ, ఉల్లికాడలు ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. వీటిని ఏం చేస్తానంటే నేను ముందు అన్నీ ఒలిచేసేసుకొని, ఉల్లికాడలు కూడా అండి మట్టి ఉంటుంది బాగా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇవన్నీ వన్ బై వన్ ఒలిచేసుకున్న తర్వాత బాక్సుల్లో మనం కింద టిష్యూ పేపర్ వేస్తాం కదా, అదేవిధంగా పైన కూడా ఇప్పుడు కొత్తిమీర పెట్టేసిన తర్వాత పైన కూడా టిష్యూ పేపర్ వేయాలి. అలా వేసి పెడితే ఏంటంటే ఆ పైనుంచి కూడా వాటర్ అనేది దిగి పైన అంతా ఆకు పాడవ్వకుండా ఆ వాటర్ని ఈ టిష్యూ పేపర్ పీల్చేస్తూ ఉంటుంది. అందుకేంటంటే పైన కింద రెండు పక్కల టిష్యూ పేపర్ అనేది కవర్ చేయాలి, అడుగున వేయాలి. అదేవిధంగా ఆకుకూర పెట్టిన తర్వాత పైన కూడా టిష్యూ పేపర్ వేయాలి. ఆ విధంగా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు కూడా వస్తాయండి. నేనైతే అదే విధంగా స్టోర్ చేస్తాను. నేను ఈ పని చేసుకుంటూ ఉంటే మా పిల్లలైతే ఎంత అల్లరి చేస్తున్నారో ఇద్దరూను బయట ఓ గోల గోలగా చేస్తున్నారు. వాళ్ళ అల్లరి ఏంటో మీరు కూడా చూడండి ఒకసారి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. మీ అందరి అభిమానం ఎప్పుడు ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ అల్లరైతే నేనైతే ఇవాళ చాలాసేపు ఓపిక పట్టాను చూడండి.
దిగుతుంది దిగుతుంది.
కృష్ణని తప్పించుకొని వీడిప్పుడు లోపలికి రావాలని ప్రయత్నం అండి. ఆ వేటలో వాళ్ళు ఎంతసేపు అక్కడ తిరుగుతున్నారో. నేను ఇంకా వీడియో చాలా కట్ చేశాను, చాలా కొద్దిగా చిన్న బిట్టే పెట్టాను. ఎంతసేపు అలాగా తాచారం చేసి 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 ఫైనల్గా లోపలికైతే వచ్చాడు.
ఆగు, ఆగు. ఏయ్ మైక్ కొడతా చెప్తున్నా. చెప్పు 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 చెప్పరా
అనింది నువ్వు.
ఏయ్ చీకట్లో జీవన్ తగిలిద్ది చూడకుండా.
చెప్పరా
అలా పక్కన పడి.
చెప్పు. ఆ చేతి దగ్గరికి వెళ్ళమన్నా.
If you dare, దమ్ముంటే చేత్తో కొట్టు.
ఆ చేతి దగ్గరికి వెళ్ళు.
ఎందుకు చేతి దగ్గరికి?
చేతి దగ్గరికి వెళ్ళు.
ఎందుకు
ఏ దమ్ దమ్మున్న బిడ్డ అనంగానే కర్ర పడేశాడు.
చేసి నీకోసమే చేతి దగ్గరికి వెళ్ళు.
వెళ్ళా కదా, వెళ్ళి మందాల చేతి దగ్గర నుంచి రాపు.
మల్లె చెట్టు జస్ట్ మిస్ తొక్కేసేవాడు.
నా కొడతాను.
ఏం చేయకముందు ఎలా అరుస్తున్నాడు చూడాడు, చేతులు పట్టుకోగానే.
ఇప్పుడు అవుట్ అయ్యాడా?
అరే
పడు కింద పడు, పడు కింద.
చూసారు కదండి వీళ్ళ అల్లరితోటి ఈరోజు వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను.
చాలా నువ్వు నడు పైకి.
రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి.
కెమెరా తగులుతుంది.
Thank you for watching friends. Bye bye.